అందరికీ నమస్కారం. మన palleprathi యూట్యూబ్ ఛానల్ను చూస్తున్న వారందరికీ సుస్వాగతం. మా పల్లె ప్రకృతి ఒడిలో ఉంటుంది. మా ఆచారాలు మట్టి మనుషుల నమ్మకాలలో ఉంటాయి. మా గిరిజన గూడెంలో జరిగే GramaDevata జాతర కేవలం పండుగ మాత్రమే కాదు, అది మా జీవన విధానం. పండుగ రోజున డప్పుల మోతతో ఊరంతా దద్దరిల్లుతుంది. ఆ లయబద్ధమైన శబ్దం మాలో ఉత్సాహాన్ని నింపుతుంది. ప్రతి ఇంటికి వెళ్ళి ఆ ఇంటికి ఉన్న చెడు దృష్టిని తొలగించడానికి ప్రత్యేక పూజలు చేస్తారు. సాధారణంగా వేప ఆకులను వాడటం చూస్తుంటాం, కానీ మా ఆచారంలో ములగ ఆకులకు కూర ప్రత్యేక స్థానం ఉంది. ములగ కూరతో పాటు రకరకాల అడవి పూలను సేకరించి భక్తి శ్రద్ధలతో గ్రామ దేవతకు సమర్పిస్తాము. ఇది ప్రకృతికి, అమ్మవారికి మాకున్న అనుబంధానికి ప్రతీక. ఈ జాతరలో అత్యంత కీలకమైన, భావోద్వేగమైన ఘట్టం ఇదే. అమ్మవారికి సమర్పించిన కానుకలతో అలంకరించిన బండిని సిద్ధం చేస్తారు. చిన్న పిల్లలకు ఆయురారోగ్యాలు కలగాలని, వారికి ఎలాంటి కీడు జరగకూడదని కోరుకుంటూ ఆ బండిని పిల్లలపై నుండి దాటిస్తారు. ఇది మా పిల్లల భవిష్యత్తు కోసం తల్లిదండ్రులు అమ్మవారిని వేడుకునే అపురూపమైన మొక్కు. డప్పుల శబ్దానికి అనుగుణంగా యువకులు, పెద్దలు తేడా లేకుండా అంతా చిందులేస్తారు. ఆ నృత్యం అమ్మవారికి మేము ఇస్తున్న స్వాగతం. చివరగా గ్రామ దేవతను ఊరంతా ఊరేగిస్తూ ప్రతి ఇంటిని చల్లగా చూడమని వేడుకుంటాము. మా ఆచారాల్లో మూఢనమ్మకం కంటే పిల్లల మంచి కోరుకునే ప్రేమ, ఊరి మంచి కోరుకునే ఐకమత్యం ఎక్కువగా ఉంటాయి. ఇదే మా పల్లె గొప్పతనం. మరిన్ని విలువైన వీడియోలను పొందడానికి ఇప్పుడే మన palleprathi యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. ధన్యవాదములు.